ఏడు వందల నుంచి ఎనిమిది వందల మధ్య ధర నడుస్తాము చేసి పెద్ద రాబడి చేసిన ఫలితం లేకపోయింది మనం మన రేటు చూస్తే రోజు రోజు తగ్గిస్తా ఉన్నారు మరి ఈ పరిస్థితులు ఏం చేయాలి మన ఉద్యమానికి ముందుకు తీసుకెళ్ళాలి నీటుగా ధర యూప్వాలీ అంతర్జాతీయ మార్కెట్ ధర కోకో గింజలకు అంతర్జాతీయ మార్కెట్ ధర సంఘం ఒకటి వాళ్ళు ఏ సబ్సిడీలు కోరుకోవడం లేదు ఏ బిక్షా కోరుకోవడం లేదు కింద సంవత్సరం వరకు ఉన్నట్టుగా అంతర్జాతీయ మార్కెట్ రేట్లకు అనుగుణంగా కోకో రేట్లకి కోకో గింజలకి రేట్ ఇచ్చి కొనండి అని అంటున్నాం ఎవరిని అది కూడా ఎంద్ర సంవత్సరం వరకు ఏ కంపెనీలు అయితే కొన్నాయో ఆ కంపెనీలు అడుగుతున్నాం ఈ రోజున అంతర్జాతీయ మార్కెట్ రేట్లో సగానికి సగం రేటుకి కొనడానికి మాత్రమే ఈ కంపెనీలు ముందుకు వస్తున్నాయి దాన్ని మేము నిరసిస్తున్నాం ఈ కంపెనీలని వాళ్ళ సంగతి ఏంటో అడగమని చెప్పి గవర్నమెంట్ని అడుగుతున్నాం అంతే తప్ప గవర్నమెంట్ని మేము ఏదో సబ్సిడీలు ఇమ్మనో గవర్నమెంట్ ఖజానా నుంచి డబ్బులు ఇమ్మనో అడగట్లా ఈ రోజును చూస్తే ఇవాళ రోజున మీరు ఎవరన్నా గమనిస్తే పదివేల నూట పంతొమ్మిది డాలర్లుంది టన్ను కోకో గింజల అంతర్జాతీయ మార్కెట్ ధర ఇవాళ డాలర్ మారకం రేటు ఎనభై ఆరు రూపాయలు దీని ప్రకారం ఈ రోజున కోకో గింజల రేటు ఎనిమిది వందల డెబ్బై రూపాయలు ఉండాలి కంపెనీ వాళ్ళు నాలుగు వందల యాభై రూపాయలు కొనడానికి పెటపట్టలాడిపోతున్నారు దాని మీద గవర్నమెంట్ యాభై రూపాయలు సబ్సిడీ ఇచ్చి ఇంకా ఇంతకంటే ఎక్కువ మీకు ఎందుకని అంటున్నారు ఎనిమిది వందల డెబ్బై ఎక్కడ నాలుగు వందల యాభై ఎక్కడ అనేది మేము అడుగుతున్నటువంటి ప్రశ్న ఎనిమిది వందల డెబ్బై రూపాయలు ఎక్కడ నాలుగు వందల యాభై రూపాయలు ఎక్కడ కేవలం దాని గురించే ఇక ఇట్లా నడిచేది కాదు వీళ్ళని బతిమాలితే అయ్యేది కాదు అని చెప్పి రైతులందరం ఒక చోటకొచ్చి వచ్చి ఫార్మర్ ప్రొడ్యూసింగ్ కంపెనీ ఏర్పాటు చేసుకుని మా గింధన మేవే పోగు చేసుకుని అంతర్జాతీయ మార్కెట్ లో అమ్ముకుందాం వచ్చే సీజన్ నుంచి అనే నిర్ణయానికి వచ్చాం దానికోసం రైతుల్లో అవగాహన కల్పించడానికి వాళ్ళని కార్యోన్ముఖులను చేయడం కోసం ఉద్దేశించినటువంటి ఇది చాలా విజయవంతంగా రైతులందరికీ ఎక్స్ప్లెయిన్ చేయగలిగా వాళ్ళందరికీ అర్థమైంది గ్రామ గ్రామాన తిరిగి రైతుల్ని ఈ ఎఫ్పిఓలో భాగస్వాములుగా మూలధన పెట్టుబడిదారులుగా తీసుకొచ్చి దీన్ని ఎఫ్పిఓ రిజిస్ట్రేషన్ ఈ నెలాఖరు లోపలే చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం దీనికి రిటైర్డ్ బ్యాంకర్స్ సీనియర్ పొజిషన్ లో రిటైర్ అయినటువంటి బ్యాంకర్స్ చాలా మంది స్వచ్ఛందంగా ఒక్క రూపాయి జీతం కూడా ఆశించకుండా వచ్చి దీనికి పనిచేయడానికి అని చెప్పి సిద్ధపడ్డారు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇది రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ ఒక ఆదర్శంగా ఒక మార్గదర్శన మార్గదర్శకంగా ఉండేటటువంటి ఎఫ్పి దీన్ని తయారు చేస్తామనే కృత నిశ్చయంతో ఈ రోజు ఈ సదస్సు ముగిసింది ప్రభుత్వానికి లేదు రెండోది ప్రభుత్వం ఏమనుకుంటున్నారంటే అరే మనం కంపెనీల మీద ఒత్తిడి పెడితే మానేసి వెళ్ళిపోతారేమో మన ఇమేజ్ దెబ్బతింటుదేమో ప్రభుత్వ ఇమేజ్ వ్యాపారస్తుల్ని వెళ్ళగొడుతున్నారని ఇమేజ్ వస్తుందేమో అని భయపడుతున్నారని మేము అనేది ముందు అర్థం చేసుకోండి మేము ఏమి అడుగుతున్నాము అంటున్నాం కంపెనీని అంత రేటు ఇవ్వండి అని మేము అడగట్లా కింద సంవత్సరం కాక అంతర్జాతీయ రేటు ఇచ్చావాయా ఈ సంవత్సరం ఎందుకు ఇవ్వట్లేదో సమాధానం చెప్పమంటున్నాం ఆ మాట చెప్పించడానికి కూడా ప్రభుత్వానికి ఏంటి భేషజం ఇబ్బంది ఏంటి భేషజం అంటలా అంత అసహాయత ఏంటో మాకు అర్థం కావట్లేదు సరే మీరు అసహాయలు అంటే కానివ్వండి మమ్మల్ని మేము వీళ్ళు హెల్ప్ అవర్జెన్స్